హాస్పిటల్లో రెండు ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి. సో ఇదంతా ఆపరేషన్ యొక్క కాంప్లెక్స్, ఇది థియేటర్స్ యొక్క కాంప్లెక్స్. దీంట్లో చూస్తే మనకి సో డాక్టర్ గారు రాగానే ఇక్కడ పేషెంట్ని ఇక్కడ చూడటం ప్రారంభిస్తుంది. సో ఇక్కడ వారిని పేషెంట్ని అబ్జర్వ్ చేసిన తర్వాత సో సర్జరీలోకి తీసుకెళ్లాలంటే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో మనకి ఉన్నటువంటి రెండు ఆపరేషన్ థియేటర్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆపరేషన్ థియేటర్స్. అందులో అన్ని రకాలైనటువంటి అధునాతనమైనటువంటి పరికరాలను కూడా మనం సమకూర్చుకోవడం జరిగింది. ఇది మెయిన్ ఆపరేషన్ థియేటరు. ఇది వేస్తారా? అంటే ఇది ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ టేబుల్. దీంట్లో మనం మామూలు ఆపరేషన్తో పాటు మన దగ్గర సియామ్ కూడా ఉంది కాబట్టి ఆర్థో టేబుల్ కూడా అంటాం దీన్ని. కాబట్టి జనరల్ సర్జరీస్తో పాటు ఆర్థో ఆపరేషన్ కూడా చేయడానికి ఈ యొక్క టేబుల్ బాగా ఉపయోగపడుతుంది. దీనికి తోడు మనం ఎనస్థీషియా వర్క్ స్టేషన్ ఉంది. సో ఈ ఎనస్థీషియా వర్క్ స్టేషన్ ద్వారానే ఎనస్థీషియా ఎంత ఇవ్వాలి ఏంటనేది కూడా వారు దీన్ని బట్టి అబ్జర్వ్ చేస్తుంటారు. మనకి డయాథర్మీ మిషన్ ఒకటి ఉంది, అలాగే లిగాషోర్ కూడా మన దగ్గర ఉంది. సో లిగాషోర్ చాలా తక్కువ ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి. సో మన దగ్గర ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా బయట వాళ్ళు చేస్తుంటారు. కానీ మనం ఆ పరికరం వాడినా కూడా మనం ఏ విధమైన ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండానే మనం పేషెంట్ యొక్క ఆపరేషన్స్లో దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క థియేటర్లో మనకి అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఇక్కడ ఆర్థో సంబంధించినవి కానీ, జనరల్ సర్జరీస్ కానీ, ఏ విధమైన గైనిక్ కానీ అన్నీ కూడా ఇక్కడ చేయడానికి మనకి అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ మన ఈ యొక్క మెయిన్ ఆపరేషన్ థియేటర్లో మనకు సమకూర్చుకోవడం జరిగింది.